ఆదోనిపట్నంలో అఖిల భారత వీరశైవ లింగాయత్ మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు దండిన శివానంద ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత వీరశైవ లింగాయత్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి దేశాయి చంద్రన్న మాట్లాడుతూ, అఖిల భారత వీరశైవ లింగాయత్ మహాసభ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఐఏఎస్, ఐపీఎస్ ఉచిత శిక్షణ మరియు భోజన వసతి కార్యక్రమం బెంగళూరులో నిర్వహిస్తున్నట్లు, లింగాయత విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. రాబోయే రోజుల్లో విజయవాడలో కూడా ఉచిత ఐఏఎస్, ఐపీఎస్ శిక్షణ కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. వీరశైవ లింగాయత్ సంబంధించిన విద్యార్థులకు పదవ తరగతి మరియు ఇంటర్ సెకండ్ ఇయర్లో తొంభై శాతానికి పైగా మార్కులు సాధించిన వారికి ఈ నెల ఇరవై ఐదున ప్రతిభా పురస్కారాలు అందజేసే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
బంధువులకందరికీ నా నమస్కారాలు తెలుపుతూ, మీరందరూ ఇరవై ఐదు ఒకటి ఒకటో నెల ఇరవై ఐదు తేదీ వీరశైవ కళ్యాణ మంటపం నందు ప్రతిభా పురస్కారాలు ఇస్తున్నాము. అందరూ దయచేసి వచ్చి ఈ సభను దిగ్విజయంగా చేయాలని విజ్ఞప్తి చేస్తూ మీరందరూ రావాలని కోరుకుంటున్నాను. ఇట్లు శివానంద, ఆంధ్రప్రదేశ్ అఖిల భారత వీరశైవ సంఘ ప్రెసిడెంట్.
రాష్ట్రం కి ప్రధాన కారణం ఏంటంటే అ- అఖిల భారత వీరశైవ మహాసభ నైన్టీన్ నాట్ ఫోర్లో ప్రారంభమైంది. నైన్టీన్ నాట్ ఫోర్లో ప్రారంభమైంది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చినారు. ఈ మధ్య ఈ పది సంవత్సరాల నుంచి అఖిల భారత వీరశైవ మహాసభ ఎవరైతే విద్యార్థులు వీరశైవ వీరశైవులకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు inter and tenth class marks ninety percent ఎవరైతే అబౌవ్ సాధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళను మేము గుర్తించి every year every year scholarship ఇస్తాం అన్నట్టు వాళ్ళకి. ఆ స్కాలర్షిప్ ఈ ఇయర్ ఈ ఇయర్కి సంబంధించి స్కాలర్షిప్ రేపు ఇరవై ఐదవ తారీఖు, ఈ నెల ఇరవై ఐదవ తారీఖు వీరశైవ కళ్యాణ మంటపము వీరశైవ కళ్యాణ మంటపం మరాఠిగేరి ఆదోని నందు వాళ్లకు స్కాలర్షిప్ ప్రతిభా పురస్కారాలు వాళ్లకు అందజేయడం జరుగుతుంది. ఉదయం పదకొండు గంటలకు ఉదయం పదకొండు గంటలకు. ఈ విషయమై మనము ప్రధానంగా ఈ ప్రెస్ మీట్కి సంబంధించి కారణం అన్నమాట. ఇకపోతే ఇకపోతే రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీరశైవులను బీసీలుగా గుర్తించి సీరియల్ నెంబర్ డి డి నందు డి గ్రూప్ నందు చేర్చడం జరిగింది. Serial number forty six. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఎంట్రీ అయిపోయినాం మనం. ఆ రోజు నుంచి కూడా బీసీలుగా ఉన్న వీరశైవులు ఓబీసీగా గుర్తించాలని చెప్పి అనేక రకమైన ఉద్యమాలు చేశాము. అదేవిధంగా సీఎం వరకు ఎమ్మెల్యేస్, మంత్రులు, అదేవిధంగా సీఎం వరకు వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. అఖిల భారత వీరశైవ మహాసభ కోరేది ఏమంటే, బీసీలుగా ఏ విధంగా అయితే గుర్తించినారో మీరు తప్పకుండా ఓబీసీలో చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ ఓబీసీలో చేర్చడమే కాకుండా చేర్చడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ చీఫ్ మినిస్టర్, మాజీ చీఫ్ మినిస్టర్ ఏ విధంగా అయితే ఒక ఎకరా ఒక ఎకరా స్థలాన్ని కేటాయించి బసవేశ్వరుని విగ్రహం పెట్టడానికి కూడా డబ్బులు గ్రాంట్ చేయడం జరిగింది. ఆ విధంగానే కూడా మనం అఖిల భారత వీరశైవ మహాసభ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడము, మెమోరాండం ఇవ్వడము, ఓబీసీతో పాటు ఈ ఈ ఫెసిలిటీస్ కూడా కల్పించాలని చెప్పి రిక్వెస్టింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది సార్. తర్వాత సార్ ఇంకొక ప్రధానమైనది ఏమంటే, అనేక సంవత్సరాలుగా ఇండియాలో ఉండే వీరశైవులందరూ ఎవరైతే వీరశైవులు ఉంటారో అందులో బీద విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వాళ్లకు ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ సెంటర్స్ బెంగళూరులో పెట్టి ఉన్నారు. బెంగళూరులో ఉందన్నమాట. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నవాళ్ళు వాళ్ళను గుర్తించి మొత్తం ఇండియాలో ఉండే వీరశైవ లింగాయత్స్ వాళ్ళని అక్కడ కోచింగ్ వదులుతాం అన్నమాట. కోచింగ్ శిక్షణ ఫ్రీ ఉంటుంది, అదేవిధంగా అకామిడేషన్, భోజన వసతి మొత్తం ఆల్ ఒక ఫోర్ మంత్స్ ఉంటుంది. ఆ ఫోర్ మంత్స్లో అఖిల భారత వీరశైవ మహాసభ వాళ్ళే దగ్గరుండి అన్ని వర్క్స్ వాళ్ళు చూస్తారు వాళ్ళు. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇది ఆంధ్రప్రదేశ్ యూనిట్, ఇది అది బెంగళూరులో ఉండేది, all over India, all India అది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విభాగం వీరి ఆధ్వర్యంలో, దండిన శివానంద ఆధ్వర్యంలో విజయవాడ నందు ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ సెంటర్స్ ఉచితంగా ఇప్పించడము, వసతి కల్పించడము, అదేవిధంగా శిక్షణ ఇవ్వడం కార్యక్రమాలు కూడా చేస్తున్నాం సార్. ప్రధానంగా మీ ద్వారా మేము ఆదోని, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూర్, ఆలూరు నియోజకవర్గంలో ఉండే వీరశైవులందరినీ మీ ద్వారా కోరేది ఏమంటే, రేపు బీద విద్యార్థిని విద్యార్థులకు మేము ప్రతిభా పురస్కారాలు ఇస్తారు. ఇరవై ఐదవ తారీఖున వీరశైవ కళ్యాణ మండపంలో ఉదయం పదకొండు గంటలకు జరిగే సం కార్యక్రమానికి వీరశైవ సోదరి సోదరి అందరూ రావాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.